ఇక్కడికి ఆమ్చూర్ తీసుకుని వచ్చినాం. ఏం లేదు, ఇక్కడ తీసుకుని వచ్చినాం కానీ ఒక 10 కిలోలు 5 కిలోలు దానికి రేటు బాగా పెడతారు. ఇప్పుడు క్వింటల్ తీసుకొచ్చిన, మినిమం ఒక 2 క్వింటల్ తెచ్చిన, నాది 22-23 వేలు పోతుంది. ఇప్పుడు పేపర్ వచ్చేది అయితే 32,000, 35,000 పోతుంది. మేము కూడా తోటలు పట్టుకుంటాం, మా సొంత చెట్లు ఏం లేవు. ఆ తోటలు ఏం చేస్తున్నారంటే పేపర్ స్టేట్ పేపర్ చూసి 35,000 పోయింది, 10,000 నిరుడు 10,000 పెట్టి పట్టుకున్న తోట ఏడు 52,000 పట్టుకున్నా. నిరుడు కన్నా కాపు తక్కువ ఉంది. ఇప్పుడు దానికి నష్టపరిహారం వాళ్ళు ఇవ్వాలి. 3 రోజులు వర్షం గాలిలో పెట్టినాయి, మొత్తం ఉన్నాయి రాలిపోయినాయి. దానికి సమాధానం వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇటుకు వచ్చే మార్కెట్ డౌన్ ఉంది. మార్కెట్ వచ్చినప్పుడు నిరుడు మూడు 3 రోజులు ఉంటుండే. ఇప్పుడు ఈ సంవత్సరం బాగానే ఉంది. పొద్దున వస్తే సాయంత్రం నైట్ వరకు అన్నా లేకపోతే రేపు పొద్దున ఖచ్చితంగా వెళ్ళిపోతున్నాం, పర్వాలేదు. కానీ ఇది మాలే కాకపోతే మాకు కాపు బాగా లేక గిట్టుబాటు అవుతలేదు. రేట్లు ఎక్కువ పెట్టినాం, మాకు కావాలంటే 25 నుంచి 35 దాకా కావాలని మేము కోరుతున్నాం. ఇక్కడ కొనుడైతే పర్వాలేదు, కొంటారు, వచ్చిన కానీ వెంటనే వెళ్ళిపోతున్నాం. నేను పోయిన సంవత్సరం అంటే 3 రోజులు 4 రోజులు ఉంటుండే. ఈ తెలంగాణ నిజామాబాద్ తప్ప ఎక్కడ లేదు, ఆదిలాబాద్ లేదు, హైదరాబాద్ లేదు, ఎక్కడ లేదు. ఖమ్మంకి వెళ్ళి వస్తారు, ఇక్కడికి హైదరాబాద్కి వెళ్ళి వస్తారు, ఎక్కడికి వెళ్ళైనా ఇక్కడికి ఈడికి వస్తారు. ఈడికి రావాల్సిందే ఎవరైనా. 25 నుంచి 35 దాకా ఉంటే గిట్టుబాటు అవుతుందని మేము కోరుతున్నాం.
నా పేరంటే షాదుల్. ఇప్పుడు 25 ఏళ్ళ సంది వస్తాం ఇక్కడ. పాత గంజులకించి ఇటు దాకా వచ్చినాం. మళ్ళా నీరుడు ఉన్న రేటే ఈ ఏడు ఉన్నది. నీరుడు అందులో 20% బి ఈ ఏడు ఖాతా లేదు అని 30-40 ఏళ్ళ మీద ఉంటుందని కొనుండి అని చెప్పారు. అదే రేటు ఉంది. 20 ఏళ్ళు పట్టుకొని, 20 ఏళ్ళు పట్టుకొని 30 ఏళ్ళ దాకా ఉంది. మాకి 40 ఏళ్ళ మీద ఉంటే లాభం. రేట్లు ఎందుకు లేదంటే ఆ ఢిల్లీలో గోనానికి రానియాలో ఈ ముగ్గురు నలుగురు కొంటారు, వీళ్ళే ఇస్తారు. వాళ్ళకి మాలు మీరు రాకుండా మేమే కొని ఇస్తామంటారు. ఎక్కడ మార్కెట్లో లేదు మాకు, హైదరాబాద్ ఉంది లేకుంటే ఇక్కడ ఉంది. వాళ్ళు అంటారు మీరు రాకుండా మీకు ఆ రేట్ ఇస్తాం మేము అని వీళ్ళే కొంటారు. వీళ్ళే మా రైతులకు పరిచయం చేస్తున్నారు. వేరే వ్యాపారికి రానియారు, వేరే వ్యాపారులు ఇక్కడ రారు. ఆమ్చూరు కొనేటోళ్ళన్నా ముగ్గురు నలుగురు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ అంతే. వీళ్ళు మాకి నచ్చిన రేట్ వాళ్ళు మాకి పెడతారు, వాళ్ళకి నచ్చిన రేట్ వాళ్ళు తీసుకుంటారు. వేరే వ్యాపారికి రానియాలు, వేరే రా ఇక్కడ. ఈ ఏడు నష్టం అన్న ఏడ కాయ ఉన్నది. ఒక్క చెట్టు కొడితే 10 ఏళ్ళు 15 ఏళ్ళ చెట్టు పడితే అవి మన గౌరవం చెట్లు ఉంటాయి, మా పెద్ద చెట్లు అవి. అవి గౌరవం చెట్లకు 5 పాకెట్లు 6 పాకెట్లు వేస్తున్నాయి. 5 బస్తాలు 4 బస్తాలు వెళ్తున్నాయి. అవి 50 కిలో బియ్యం బస్తాలు ఉంటాయి కదా, అవి <clears throat> 4-5 బస్తాలు. వాళ్ళు అన్నారు ముందు గోయానికి ఇంత ముందే 40 ఏళ్ళ మీద ఉంటుంది రేటు ఉంటుంది కొనుండి చెట్లు అంటేనే కొన్నాం మేము. ఇప్పుడు రేట్లు అంతే లేదు. మార్కెట్ వచ్చినాక రేట్ తక్కువ పెట్టేస్తారు. ఇంతే మేము కొనుటేళ్ళు ముగ్గురు నలుగురు రాలే ఉన్నారంటారు, అదే రేట్ ఇస్తారు మాకు.
నా పేరు సీన్ సార్, ఆమ్చూర్ తెచ్చిన సార్. పోయి ప్రతి సంవత్సరం చేస్తాం మేము దందా. ఇది ప్రతి సంవత్సరం చేస్తాము. ఇక్కడ మన తెలంగాణలో ఇది మన ఆమ్చూర్ మార్కెట్ నిజామాబాద్ ఉన్నదానికి ఇక్కడ తీసుకొస్తాం మేము. మాకు పోయినసారి కాయ రేటు తక్కువ ఉండే సార్, పంట కాపు ఎక్కువ ఉండే.
ఈసారి పంట కాపు తక్కువ ఉన్నందుకు రేట్ ఎక్కువ ఉంది కాయ. ఆ రేటు తగ్గట్లు మాకు 30,000 జర చిల్లర అవతల అమ్మితేనే మాకేమన్నా గిట్టుపడుతుంది. ఇప్పుడు రేటు అంటే 24, 25, 26, 27 ఇట్లా నడుస్తుంది సార్. 30 అయితే దాటలేదు. 30 దాటాలంటే ఏదో ఒక 2 కిలోలు 3 కిలోలు పెడతారు తెల్లదానికి, ఆ ధర చెప్తారు. ఇప్పుడు 29 అంటే ఒక 4 కిలోలు 5 కిలోలు చిన్న ఉంటుంది కదా సార్ కూటు, ఆ కూటుకు పెడతారు ఆ రేటు. ఆ రేటు పెట్టినప్పుడు మేము ఎక్కడికెళ్ళా ఇప్పుడు ఆసాంలో ఎక్కడికెళ్ళా షేర్లకు ఫోన్ చేసినా ఏం రేటు అవుతుందంటే అది ఎక్కువ రేటు చెప్తాను. అట్లా ఒక 4 క్వింటాలు 3 క్వింటాలు దానికి అట్లా రేటు పెడితే మాకు ఫలితం ఉంటుంది. కానీ ఒక 4-5 కిలోలు రేటు పెడితే మాకేమొస్తుంది? 5-6 కిలోలు బారదాన్ని పెట్టినా కిలో కట్టే చేస్తారు, కిలో కట్ చేస్తారు. ఇప్పుడు నువ్వు 25 కిలోల బారదాన్ని పెడతారు, 25 కిలోల బారదాన్ని పెట్టినా కిలో కట్టే, 10 కిలోలు పెట్టినా కిలో కట్టే, కిలో కట్ చేస్తారు. మేము ఎక్కడన్నా తోటలు దేశాన అక్కడ ఇక్కడ పోతాం, తోటలు తీసుకోవడం, చెట్లు తీసుకోవడం, 2 లక్షల తోటి, 1,50,000 తోటి, 1,00,000 రూపాయల తోటి ఇట్లా కొంటాం. కొన్నాక ఆడ గాలికి కాయలు రాలిపోయినా రాలిపోకున్నా కరెక్ట్ అయితే పైసలు కట్టేది మా బాధ్యతే. అయితే మాకు 30,000 చిల్లర గవర్నమెంట్ మీద సహకరిస్తే మేము రైతులం బాగుపడతాం సార్. పోయినసారికి దానికంటే ఇక పోయినసారి అంటే కాయలేమో రేటు లేకుండే అది బాగా, ఈసారి ఏమో కాయ రేటు ఎక్కువ ఉంది.
10,000 చెట్టు ఇప్పుడు 20,000 వచ్చినాం, లాభాలు ఎక్కడ
ఇంకా లాభాలే అండి సార్. ఇక ఇప్పుడు పోయినసారి ఒక 1,00,000 రూపాయలు పెట్టినాం తోట, ఈసారి 2 లక్షలు 2 లక్షలు ఇస్తా, 2,20,000 చెప్తున్నాం తోట. ఇంకా మాకు లాభాలే. మాకు 30,000 జర కొద్దిగా చిల్లర అటు దాటితే మాకు లాభాలు గిట్టుపడతాయి సార్. మేము గవర్నమెంట్ మేము అదే కోరుతున్నాము, మాకు రైతులకు మేలు చేయమని.
ఆమ్చూర్ తెచ్చినాము 25 నుంచి 35, 36 దాకా పోవాలి. తక్కువ ధర పోతుంది. లాభం అంటే ఇప్పుడు తక్కువగా కాయ కాయలేదు. కాయ కాయక బాగా ఇబ్బంది ఉన్నది. పట్టిన వాళ్ళంతా రైతులంతా లాస్ అయినాం. ఏం లేదు. ఇప్పుడు గాల్పు దుర్మలకు అంత ఆయనతో వీకింది. ఈ ధర ఇట్లా పోతే బాగుపడది. ఖర్చులు ఎక్కువైనాయి, పెట్టుబడి ఎక్కువైంది. ఇవి ధర పోతే నడతలేదు. 30-35 వేలు ఉంటే లాభం. మరి రాసేపట మెట్టుపల్లి ఆ నుంచి ఈడికి వచ్చిన లేదు మార్కెట్. మన తెలంగాణలో ఆడలేదు, నిజామాబాద్ తప్ప ఆడలేదు. బయట నుంచి వస్తేనేమో ధర ఎక్కువ ఉంటుండే, బయటకి ధర లేక ఇక్కడ ఉంటున్నారు.